శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు కన్యారాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, గ్రహ సంచారం వల్ల వీరికి లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, ఎలా చేస్తే వీరు బాగైతారన్న విషయాన్ని తెలియజేస్తాను. జ్యోతిష శాస్త్రము మనకు సకల కష్టాలకు నివారణ ఉపాయాన్ని తెలియజేసింది. అవి ఎప్పుడు వస్తాయి కష్టాలు, ఎప్పుడు తొలగిపోతాయి అనే విషయాన్ని తెలియజేస్తుంది. మనకు ఈ జ్యోతిష్యం ఎందుకు ఉపయోగపడుతుందంటే, కష్టాలు వస్తున్న విషయం తెలుసుకున్నప్పుడు కొంచెం ఆచితూచి అడుగులు వేస్తాం. లేదు ఏ అది పట్టించుకోము, మేము ఇలాగే పోతామనంటే ఆ కష్టాలు మిమ్మల్ని ఇబ్బంది చేస్తాయి. జ్యోతిష శాస్త్రము సూచనప్రాయంగా మీకు రాబో కష్టాలను ఖచ్చితంగా తెలియజేస్తుంది. వందల వేల సంవత్సరాల నుంచి మహర్షులు నిర్మించిన ఈ యొక్క గ్రంథాలన్నీ కూడా మానవాళికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. తీసి పరేసి ఇది ఇలా కాదు అలా కాదు. కొంతమంది అడుగుతున్నారు, అన్య మతస్థులు ఎవరు కూడా దీన్ని పాటించరు కదా, వారు బాగా లేరా అని. వారు పాటించని పాటించకపోని, వారి మంచిగా గ్రహాలు ఉన్నప్పుడే వారు బాగా ఉంటారు, మంచిగా లేనప్పుడు కడి ఖరాబ్ అయిపోతూ ఉంటారు. శాస్త్రం ఏం చెప్తుంది? ఎవరైతే దీన్ని పాటిస్తారో దాన్ని అనుకూలంగా వారికి ఉంటుంది, పాటించని వారికి వారి అనుకూల సమయం ఉంటుంది, అనుకూల సమయం ఉంటుంది, ఇద్దరికీ ఉంటుంది. కానీ మనకు కష్టాలు వస్తున్న విషయం తెలియజేసి మాత్రం జ్యోతిష శాస్త్రం. ఎంతోమందికి వివాహాలు అయితే లేవు, వివాహాలు అయితే లేవు అని వెంపర్లాడుతూ లేక గురుబలం వచ్చినప్పుడే వివాహాలు అవుతున్నాయి. దానికి కారణం జ్యోతిషం అంత స్పష్టంగా చెప్పగలిగింది. ఆర్థిక విషయాలే కాదు, కుటుంబ విషయాలే కాదు, తగాదాలే కాదు, కోర్టు విషయాలే కాదు, ఏదైనా విషయాలను కూడా జ్యోతిష శాస్త్రం చక్కగా పరిష్కరిస్తుంది. ఇప్పుడు ఈ అనుకూలమైన సమయం, ఇప్పుడు ఈ వాద్యాలు చేయండి, గెలుస్తారని చెప్తుంది. ఈ అనారోగ్య సమస్యకు వైద్యుని కలిసిన కా కానప్పుడు ఇది దీనివల్ల జరుగుతుందంటే ఒక మంత్రాన్ని తీసుకొని ఒక ఆరాధన కనుక చేస్తే ఎంతోమందికి నయమైంది. నూటికి నూరు పాలు నిజం. ఇది దైవం సంబంధించిన విషయం. ఇది దైవం అంటూ వేరే కాదు. ఈ గ్రహాలన్నీ కూడా దైవ స్వరూపాలే. వాటి యొక్క ప్రతిఫలాలను వ్యతిరేకంగా మనకు అనుకూలంగా అన్న విషయాన్ని తెలుసుకోవడమే జ్యోతిష శాస్త్రం, వేరే విషయం కాదు. ఇకపోతే కన్యారాశి వారికి ఈ మాసములో అనుకూలంగా ఉన్న గ్రహాలు గురువు తొమ్మిదవ ఇంట ఉన్నాడు, శుక్రుడు మూడవ ఇంట ఉన్నాడు, శని ఆరవ ఇంట ఉన్నాడు, కేతు జన్మంలో ఉన్నాడు. ఇప్పటి వరకు కేతు జన్మంలో ఉండి కొద్దిగా మానసికమైన ఇబ్బంది జరగవచ్చును. కానీ గురువు తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానాధిపతి ఉన్నప్పుడు మాత్రం మంచిగా ఉంటుంది. ఈ మానసిక ఇబ్బందులు కొంత కలిసినా కలతలు వేసినా కానీ శ్రమపడ్డా కానీ శుభకార్యం వైపు మొగ్గు చూపుతూ ఉంటుంది.
ఏ వ్యాపారం చేసినా కానీ, ఏ బిజినెస్ చేసినా కానీ, ఏ యొక్క పని చేసినా కానీ కొద్దిగా శ్రమ అనిపిస్తుంది. కానీ చివరాఖరికి మాత్రం ఉత్తమమైన ఫలితాలు వస్తాయి ఈ మాసంలో. వారు అనుకున్న విధంగా పనులు జరుగుతాయి, వారు అనుకున్న సంబంధాలు వస్తాయి. పెళ్లి కాని యువతి యువకులు ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో నూటికి నూరు శాతం ఇప్పటి వరకు బాధపడి ఉంటారు వివాహం కాలేదని. కానీ మంచి సంబంధాలు రావడానికి అవకాశం ఉంది. ఇన్ని రోజులు ఆగింది ఒక మంచి నూతన సంబంధం వచ్చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. జీవితకాలం తోడుండే మంచి సంబంధాలు వస్తాయి. ఇకపోతే శని ఆరో ఇంట ఉన్నాడు. మూడు ఆరు పదకొండు స్థానాలలో శని కానీ రాహు కానీ కేతు కానీ ఉంటే మంచి లాభాలు కలుగుతాయి. శని పరాక్రమవంతంగా ఉన్నాడు కాబట్టి ఎవరైతే మనకు అజాత శత్రువుగా భావిస్తామో ఆ శత్రువే మనకు మిత్రుడుగా అయినప్పుడు ఇంకేముంది. కాబట్టి గురువు తొమ్మిదో ఇంట, శని ఆరో ఇంట, శుక్రుడు మూడో ఇంట ఉన్నాడు కాబట్టి ఈ కేతు యొక్క లోపము తగ్గిపోతుంది. జన్మంలో కేతు ఉన్నా కానీ తగ్గిపోతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కన్యారాశి వారికి వారు ఖచ్చితంగా మంచి లాభంలో ఉంటారు. ఏదైనా స్థల విక్రయం చేయాలన్నా కానీ, ఏదైనా నూతనంగా గృహాన్ని నిర్మించాలన్నా కానీ, ఏదైనా వివాహాలు చేయాలన్నా కానీ, పునర్వివాహాలు చేసుకోవాలనుకున్నా కానీ, విద్యార్థులకు కానీ, ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ, ఏ విషయంలోనైనా కానీ కన్యారాశి వారికి అద్భుతంగా ఉన్నదని ఘంటాపథంగా చెప్పగలను నేను, నూటికి నూరు పాలు. ఇకపోతే కన్యారాశి వారి ఎవరైతే ఉంటారో వారి అధిపతి బుధుడు. ఇతడికి బుధుడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి కన్యారాశి, రెండవది మిథున రాశి. కన్యారాశి వారు మిథున కన్యారాశి వారు బుధుడు అధిపతి కాబట్టి వారి జాతకరీత్యా వారు ధరించవలసిన రత్నం ఏమిటి ఆ విషయాలు తెలియజేస్తాను. ఈ కన్యారాశి వారికి ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కలుపుకుంటే కన్యారాశిలోకి వస్తారు. కన్యారాశి వారు నక్షత్రాధిపతి ప్రకారంగా కెంపును ధరించాలి. మూడున్నర క్యారెట్లు లాకెట్లో కానీ లేదా ఉంగరంలో కానీ ధరిస్తే చాలా బాగా ఉంటుంది. వీరికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు ఉంటాడు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. అంటే సుమారుగా వీరికి ముప్పై సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఉన్నా కానీ వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. ఆరు పదహారుని ఏడు ఇరవై మూడు, ముప్పై సంవత్సరాలు వచ్చిన వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. కన్యా రాశి వారికి ఎవరైనా కానీ రాహు మహర్దశ చాలా గడ్డు కాలము, చాలా ఇబ్బందిదాయకమైన కాలము. కాబట్టి మీరు రాహును ఆరాధించండి. మీకు బాగా కష్టంగా ఉంది, పనులు ఏమి నడుస్తలేవని కనుక మీరు అనుకుంటే రాహు యంత్రాన్ని పూజ చేయండి, దాన్ని మీకు అందిస్తాం. ఇకపోతే హస్త నాలుగు పాదాల వారు వీరికి చంద్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు వీరికి పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. పదిహేడు సంవత్సరాలు పైబడ్డ వారు ఎవరైనా కానీ హస్తా నక్షత్రం వారు అంటే పదిహేడు అంటే దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల లోపు వారికి రాహు మహాదశ నడుస్తుంది. ఇది కూడా కష్టకాలం, యువత యువకులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇకపోతే చిత్తా రెండు పాదాల వారు, చిత్తా నక్షత్రం వాడు పగడాన్ని మూడున్నర క్యారెట్లు లాకెట్లో కానీ లేదా ఉంగరంలో కానీ ధరించండి, మంచి సత్ఫలితాలు వస్తాయి. వీరికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారు ఎవరైనా కానీ రాహు మహాదశ నడుస్తుందని అర్థం. ఇరవై ఐదు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారికి గురు మహాదశ నడుస్తుందని అర్థం. వీరికి రాహు ఇరవై దాటిన వారికి రాహు, ఇరవై ఐదు లోపున్న వారు రాహు, ఇరవై ఐదు దాటిన వారికి గురు మహాదశ నడుస్తుందని అర్థం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ అక్టోబర్ మాసంలో వీరికి బాగా ఉన్నదని చెప్పాను. జాతకరీత్యా దశానాథుడు సరిగా లేకపోతే మాత్రం ఇబ్బందిదాయకంగా ఉంటుందని తెలుసుకోండి. ఇక జాతకాల విషయానికి వస్తే వివాహాలు అయితే లేవు, ఎంతో కష్టపడుతున్నాము, అనుకూలమైన సంబంధాలు వస్తలేవు, సంబంధాలు వచ్చినట్టే వస్తున్నాయి పోతున్నాయి. ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. ఎవరి జాతకంలోనైనా లగ్నం నుంచి ఏడవ ఇల్లు, రెండవ ఇల్లు, ఐదవ ఇల్లు ఈ మూడు వివాహానికి సంబంధించినవి. ఈ వివాహ వ్యవస్థలు కాకపోవడానికి ఆ యొక్క ఫలాలు అందులో ఉంటాయి. అక్కడ దుష్టగ్రహాలు కానీ అనుకూలమైన గ్రహాలు కానీ లేకపోయేది ఉంటే మనకు వివాహాలు ఆలస్యమవుతాయి. దాని పరిష్కార మార్గం జ్యోతిష శాస్త్రం ఎప్పుడూ చెప్పింది. దాంతోపాటు గ్రహాలు నీచపడ్డా కానీ మనకు కావలసిన అనుకూలమైన గ్రహాలు అంటే మనకు ఆర్థికంగా లోటు ఉంది, ఆర్థికానికి ఉండే గ్రహం ఒకటి ఉంటుంది. ఆ గ్రహము శత్రుక్షేత్రంలో ఉంటే అది మనకు ఆర్థికంగా ఎంత సంపాదించినా వెలుగులోకి రాదు, మనకు అందుబాటులోకి రాదు, పొదుపులు చేయలేము, దురభ్యాసాలకు పాలవుతాము. కాబట్టి అలాంటి విషయాలన్నీ మనం సాధ్యం కాని పక్షంలో మనం ఎంత చేసినా కానీ సాధ్యమైతే లేదనుకున్నప్పుడు వేరే మార్గం లేదు, దానికి దైవమే మార్గము. ఆ దైవ స్వరూపమే జ్యోతిష్యము. దాన్ని ఆసరాగా తీసుకుంటే మీరు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే దానికి పంపించండి, మీకు సరైన పరిష్కార మార్గం చూపెడతాను. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడడం జరుగుతుంది. రోజుకు ఐదు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించడం జరగదు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే గంట రెండు గంటలు సుమారు సమయం పడుతుంది. కాబట్టి ఈ విషయం తెలియజేస్తున్నాను. మీకు కావాలనుకుంటే మీ పూర్తి బయోడేటా, పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, ఏ జిల్లాలో పుట్టారో కూడా అన్నీ తెలియజేయండి. మీకు ఖచ్చితంగా జాతకాన్ని రాసి పరిశీలించి దాని పరిష్కార మార్గం చూపెడతాను. సర్వే జనా సుఖినో భవంతు.